నమస్కారం. ముందు వీడియోలో కరెంట్ అసెట్స్ ఎంట్రీ చేశాం. ఇంకా కొన్ని కరెంట్ అసెట్స్ ఎంట్రీస్ మిగిలి ఉన్నాయి. మనం కేవలం బ్యాంక్ అకౌంట్స్లో ఉన్న cash balance, cash in hand మాత్రమే ఎంట్రీ చేసాం. ఫిక్స్డ్ డిపాజిట్స్ అదర్ ఎంట్రీ చూద్దాం. ఇక్కడ మీరు ఆప్షన్స్ చూడొచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్స్ ముందుగా చూద్దాం. మీ సిఎల్ఎఫ్లో ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటే క్లిక్ చేసి ఎంట్రీ చేయవచ్చు. మా సిఎల్ఎఫ్లో ఎంట్రీ ఉంది, క్లిక్ చేద్దాం. మీరు ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంట్రీ చేయాలి. ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంట్రీ చేయాలి. సెర్చ్ బటన్ క్లిక్ చేయగానే మీకు బ్యాంక్ బ్రాంచ్ కనిపిస్తుంది, మీరు సెలెక్ట్ చేయవచ్చు. డేట్ డేటు ఏ డేట్న ఇన్వెస్ట్ చేశారు? ఇక్కడ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున చేశాం. అమౌంట్ యాభై వేల రూపాయలు ఎఫ్డి చేశాం. రైట్ క్లిక్ చేయాలి. రైట్ క్లిక్ చేస్తేనే ఎంట్రీ సేవ్ అవుతుంది. సేవ్ బటన్ క్లిక్ చేద్దాం. సేవ్ అయ్యింది. ఈ విధంగా మీరు ఎంట్రీ చేయవచ్చు. బ్యాక్ వెళ్దాం. కరెంట్ అసెట్స్ మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇక్కడ లోన్ టు మెంబర్ ఎస్హెచ్జి, ఇక్కడ లోన్ టు మెంబర్ ఎస్హెచ్జి మనకు కనిపిస్తోంది. కొన్ని రాష్ట్రాల్లో ఎస్హెచ్జి కూడా సిఎల్ఎఫ్లో మెంబర్ ఉంది, అందుకే ఈ ఆప్షన్ ఇచ్చారు. లోన్ టు పీజీ మీ సిఎల్ఎఫ్లో లోన్ టు పీజీ మీ సిఎల్ఎఫ్లో పీజీ గ్రూప్ పీఈ గ్రూప్లోకి లోన్ ఇచ్చినట్లయితే మీరు ఇక్కడ నుండి ఎంట్రీ చేయవచ్చు. లోన్ టు పీజీ నుండి పీజీ పీఈ ఎంట్రీ చేయవచ్చు.